ఒక సినిమా ఫలితాన్ని రివ్యూ నిర్ణయిస్తుందా? పాజిటివ్ రివ్యూ ఇస్తే కమర్షియల్గా ఒక చిత్రం వేరే లెవెల్కి వెళ్ళడం, అలా కాకుండా నెగిటివ్ రివ్యూ ఇస్తే ఫ్లాప్ అయిపోవడం వంటిది ఒకప్పుడు జరిగేవేమో, కానీ ఇప్పుడు మాత్రం ఆ పరిస్థితులు లేవు. కానీ నిర్మాతలు మాత్రం ఎందుకో రివ్యూస్ను చూసి వణికిపోతున్నారు. సినిమాలను రివ్యూయర్స్ తొక్కేస్తున్నారని సింపతి కార్డు వాడుకొని గత కొంతకాలంగా నిర్మాతలు మీడియా ముందు మాట్లాడుతూనే ఉన్నారు. కొంతమంది సినీ నటులైతే రివ్యూవర్స్ని బండ బూతులు తిట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే త్వరలోనే సినీ రివ్యూస్ ఇచ్చే వారిపై నిర్మాతల మండలి కఠినమైన నిర్ణయం తీసుకోబోతోంది అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వార్త వినిపిస్తోంది. ఆ నిర్ణయం ఏంటంటే, ఇక మీదట విడుదల అవ్వబోయే సినిమాలకు రివ్యూలు వారం రోజుల తర్వాతే ఇవ్వాలి అనే రూల్ని తీసుకొని వస్తే ఎలా ఉంటుంది అని పరిశీలిస్తున్నారు. ఫిలిం ఛాంబర్కి ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఈ విషయంలో పూర్తి హక్కులు ఇచ్చినట్లు తెలుస్తోంది. సినిమా విడుదలైన వారం రోజులు పూర్తి అయ్యే వరకు ఎవరైనా సోషల్ మీడియాలో రివ్యూస్ ఇస్తే వారిపై లీగల్గా నోటీసులు జారీ చేయొచ్చు. కేరళ కోర్టు తీర్పుని ఇక్కడ కూడా అమలు చేయబోతున్నారని టాక్ వినిపిస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలోనే తెలియనున్నాయి.